When it comes to ENT గురించి మాట్లాడితే, అండ్ నోస్ జాబ్ అని మనం చాలా తరచుగా వింటుంటాం. అంటే నోస్ పోస్చర్ కరెక్షన్ కోసమా లేకపోతే బ్యూటీనెస్ కోసమా తెలీదు, బట్ ఇంకా మోస్ట్లీ యాక్టర్స్ ఎక్కువ వాడతారు నోస్ జాబ్ అని అంటారు. బట్ What is basically, అంటే మిత్స్ ఏంటి, నిజాలు ఏంటి అందులో?
అవును. నోస్ జాబ్ అంటే రైనోప్లాస్టీ ఆపరేషన్ అంటారు సైంటిఫికల్లీ. రైనోప్లాస్టీ అంటే నోస్ రీషేపింగ్, మనం ముక్కు ఉన్న ముక్కుని మనకు కావాల్సిన విధంగా మార్చుకోవడం అనమాట. అయితే ఇది రెండు రకాలుగా చేస్తారు. ఒకటేమో నోస్ రీషేపింగ్ అనేది షేప్ అందంగా మార్చుకోవడానికి, ఇంకోటి ముక్కు లోపల ఇంటర్నల్గా ఈ వంకర టింకర ఉన్నప్పుడు ముక్కు దానివల్ల కూడా శ్వాస సమస్యలు, సైనస్ సమస్యలు వస్తాయి. అప్పుడు కూడా ఈ ఆపరేషన్ చేయించుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు సైనస్ గురించి చెప్పారు కదా, అంటే స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సైనస్ ఎఫెక్ట్ అవుతుంది అని. కానీ చాలామంది వద్దు మాకు మెడికేషన్ తోటి మేము కంటిన్యూ అయిపోతాము, సర్జరీ అవన్నీ ఎందుకు అని వదిలేస్తుంటారు. దానివల్ల ఫర్దర్గా ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా?
ఇది మంచి ప్రశ్న అడిగారు. సైనస్ సమస్యని ఇనిషియల్ స్టేజెస్లో ఒక మెడిసిన్స్తో కంట్రోల్ చేయవచ్చు. అప్పటికి తగ్గకుండా ఉంటే నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి మనం రియల్గా ప్రాబ్లం ఏంటి అనేది డయాగ్నోస్ చేస్తాం. స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆపరేషన్ సజెషన్ చేస్తాం. అయితే అప్పటికి కూడా చాలామంది ఏం చేస్తారంటే చూద్దాంలే తగ్గుతుందేమో అని వదిలేస్తారు.
వదిలేస్తుంటారు.
దానికి తోడు జనరల్ పబ్లిక్లో సైనస్ సమస్యకు ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ వస్తుందేమో అని ఒక అపోహ ఉంది. ఆ అపోహ వల్ల కూడా చాలామంది సైనస్ ఆపరేషన్కి ప్రిఫర్ చేయరు అనమాట. సో చూద్దాం, మందులతో కొంచెం రిలీఫ్ వచ్చింది కదా అని అక్కడితో వదిలేస్తారు. సో తర్వాత తర్వాత నెమ్మదిగా అలాగే వస్తున్నా కూడా చూద్దాం చూద్దాం అన్నట్టుగా వదిలేస్తూనే ఉంటారు. ఎప్పుడైతే ఇలా లాంగ్ టర్మ్లో సైనస్ సమస్యని ట్రీట్మెంట్ తీసుకోకుండా వదిలేస్తారో కాంప్లికేషన్స్ తప్పనిసరిగా డెవలప్ అవుతాయి. అవి ఏం కాంప్లికేషన్స్ అంటే సైనస్ ప్రాబ్లం వచ్చేది స్ట్రక్చరల్ ప్రాబ్లం వల్ల వస్తుంది. ఆ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయకపోతే ఎన్ని మెడిసిన్స్ వాడినా మెడిసిన్స్ టెంపరీగానే పనిచేస్తాయి. మెడిసిన్ పవర్ ఉన్నంతసేపు రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో కంటిన్యూస్గా అలా వచ్చే కొద్దీ దాన్ని క్రానిక్ ఇన్ఫెక్షన్ అంటారు, క్రానిక్ సైనస్ ఇన్ఫెక్షన్ అంటారు. ఎప్పుడైతే ఈ క్రానిక్ సైనసైటిస్ ఉంటుందో దాని కాంప్లికేషన్స్ ఏంటి, ముక్కు లోపల సైనస్ లోపల ఉన్నంత వరకు మనకు ముక్కు బ్లాక్ అవడము, తెమడ రావడము, లేదా తల బరువుగా ఉండడం ఉంటుంది. బట్ ఈ స్ట్రక్చర్స్ని దాటి వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఉండే అన్ని స్ట్రక్చర్స్ ఎఫెక్ట్ అవుతాయి.
అన్నీ ఇన్ఫెక్ట్ అవుతాయి.
ఫస్ట్గా ఏం ఎఫెక్ట్ అవుతుంది? గొంతు ఎఫెక్ట్ అవుతుంది. ముక్కు వెనకాల ఉండే అడినాయిడ్ టిష్యూ ఎఫెక్ట్ అవుతుంది. గొంతులో ఉండే టాన్సిల్స్, లింఫాయిడ్ ఫాలికల్స్ అవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. అంటే టాన్సిల్ ఇన్ఫెక్షన్ మాటిమాటికి రావడం, దాని నుంచి టాన్సిల్స్ కాంప్లికేషన్స్ డెవలప్ అవుతాయి. అలాగే గొంతు ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ కాకుండా లోపల ఇంటర్నల్ పార్ట్ గొంతు ఇన్ఫెక్షన్, ఫారింజైటిస్ అంటారు. సో అది రావడం, అది రికరెంట్గా మాట మాటికి వచ్చే కొద్దీ నెమ్మదిగా ఏమైతే ఆ ఫారింజైటిస్ కాస్త లంగ్స్ వరకు పోతుంది. ఆ ఫ్లమ్ అనే సెక్రిషన్స్ నెమ్మదిగా కింద జారుతూ ఉంటుంది. మనం ఎంత ఊసేసినా కానీ కొంత లోపల ఇంటర్నల్గా ఉంటుంది, లింఫాయిడ్ ఫాలికల్స్ కంటిన్యూషన్ ఉంటుంది. సో నెమ్మదిగా ఎయిర్వే, లోయర్ ఎయిర్వే అంటే లంగ్స్ వరకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే బ్రాంకైటిస్ రావడము, ఇంకా దాన్ని అప్పటికే ట్రీట్మెంట్ తీసుకోకపోతే దాని నుంచి లంగ్స్ కాంప్లికేషన్స్ డెవలప్ అవుతాయి. సో అలాగే ఇంక ముక్కు వెనకాల నుంచి చెవిలో కనెక్షన్స్ ఉంటాయి, యూస్టాకియన్ ట్యూబ్స్ అంటారు. యూస్టాకియన్ ట్యూబ్స్ అంటే మనం హైట్ వెళ్ళినప్పుడు, అంటే ఎత్తు పల్లాలకి హైట్ కానీ లేదా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎయిర్ ప్రెషర్ మన కర్ణబేరికి బయట లోపల ఎయిర్ ప్రెషర్ సేమ్ మెయింటైన్ అవ్వాలి. అలా మెయింటైన్ కానప్పుడు ఏమవుతుంది, చెవి బ్లాక్ అయినట్టుగా అవుతుంది. మనకి మన ఫ్లైట్ జర్నీ చేసినప్పుడు బ్లాక్ అయినట్టుగా ఉంటుంది, లేదా మౌంటైనీరింగ్ చేసినప్పుడు హై యాటిట్యూడ్స్కి వెళ్ళినప్పుడు చెవి బ్లాక్ అయినట్టుగా అవుతుంది. స్కూబా డైవింగ్ చేస్తారు, స్కూబా డైవింగ్ చేసినప్పుడు కూడా చెవి బ్లాక్ అవుతుంది అనమాట. సో అదేంటంటే ఎయిర్ ప్రెషర్ డిఫరెన్సెస్. అయితే ఆ ఎయిర్ ప్రెషర్ డిఫరెన్సెస్ రాకుండా చేసే స్ట్రక్చర్ ఏంటి అంటే యూస్టాకియన్ ట్యూబ్ అనమాట. ముక్కు నుంచి, ముక్కు వెనకాల నుంచి చెవి కనెక్షన్ ఉంటుంది, ఇటు ఒకటి ఇటు ఒకటి అందరికీ ఉంటుంది. That is normal structure. ఎప్పుడైతే ఆ స్ట్రక్చర్ బ్లాక్ అవుతుందో మనకి ఎయిర్ ప్రెషర్ చేంజెస్ని మెయింటైన్ చేసే కెపాసిటీ చెవికి పోతుంది, అప్పుడు బ్లాక్ అయిపోతుంది.
చెవికి పోతుంది. కరెక్ట్.
చెవి వెనకాల అంటే కన్నబేరి వెనకాల వ్యాక్యూమ్ ఫామ్ అవుతుంది. వ్యాక్యూమ్ ఫామ్ అయితే ఏమవుతుంది, కన్నబేరి పల్చటి పొర, పల్చటి పొర వెనకాల వ్యాక్యూమ్ ఉంటే వెనక్కి వెళ్ళిపోతుంది, అది లాగేస్తుంది అనమాట. పల్చటి పొరను వెనక్కి లాగేస్తే బోన్స్కి అతుక్కుపోతుంది. బోన్స్కి అతుక్కుపోతే హీరింగ్ బోన్స్ చిన్న చిన్న ఎముకలు ఉంటాయి మూడు, ఆ ఎముకలు పాడవడం స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి అతుక్కొని కొల్లడం స్టార్ట్ అయినాక అది ఇంక ఇర్రివర్సిబుల్ చేంజెస్. మన సైనస్ ప్రాబ్లం సాల్వ్ చేసినా ఇది సాల్వ్ కాదు.
ఇవన్నీ ఎఫెక్ట్ అయిపోతాయి కాబట్టి అవన్నీ ఇర్రివర్సిబుల్స్, మనం ఏం చేయలేం.
అంటే బోన్ డిస్ట్రక్షన్ లెవెల్కి వచ్చేసినాక చెవి లోపల ఏమవుతుంది, ఇంకా కర్ణబేరి డ్యామేజ్ అయిపోతుంది, బోన్స్ కూడా డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అయినాక మన సైనస్ ప్రాబ్లం ట్రీట్మెంట్ తీసుకున్నా ఇది ఆగదు ఈ ప్రాసెస్, ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది.
అర్థమైంది.
చెవి లోపల మళ్ళీ చెవికి మేజర్ సర్జరీ చేయాల్సి వస్తుంది. ఇలా ఒకదానికి ఒకటి, ఇందాక టాన్సిల్స్ వాడిన ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, లంగ్స్ వరకు పోతే ఆ కాంప్లికేషన్స్ వేరు. అలాగే చెవి ఎఫెక్ట్ అయితే నెక్స్ట్ మళ్ళీ చెవికి కూడా మేజర్ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. హీరింగ్ తగ్గిపోతుంది, చెవి బ్లాక్ అవడం ఇనిషియల్ స్టేజ్, తర్వాత నెమ్మదిగా హీరింగ్ వినికిడి తగ్గిపోతూ ఉంటుంది. చాలామంది ఇవన్నీ స్టేజెస్ నొప్పితో ఉండవు, నొప్పి ఉండదు కాబట్టి వాళ్ళు వెంటనే డాక్టర్ దగ్గర రావాలన్నమాట.
తెలియదు సిమ్టమ్స్ అవన్నీ అర్థం కాదు.
చెవి డ్యామేజ్ అవుతున్నా, బోన్స్ కూలిపోతున్నా నొప్పి ఉండదు, నెమ్మదిగా వినికిడి తగ్గిపోతూ ఉంటుంది కానీ నొప్పి ఉండదు. నొప్పి లేకపోవడం వల్ల ఏంటి, జనరల్గా వెంటనే డాక్టర్ దగ్గర పోరు, చూద్దాం చూద్దాం రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి సంవత్సరాలు గడిచిపోతాయి, బట్ అక్కడ డ్యామేజ్ మాత్రం జరుగుతూనే ఉంటుంది అనమాట.
నోటీస్ చేయలేరు.
సో అలాగే చాలామంది ఈ మన యాక్చువల్గా కొంచెం ఇప్పుడైతే సిటీలో చాలామంది కొంచెం ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు because of awareness, social media awareness కావచ్చు, సిస్టమ్స్ ద్వారా మనకు ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ వలన చాలామంది వస్తున్నారు. బట్ ఇప్పుడు కూడా టౌన్స్ విలేజెస్లో ఎస్పెషల్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎర్లీ స్టేజ్లో ట్రీట్మెంట్ చేసుకోవడం చాలా తక్కువ అనమాట. సో నొప్పి లేకపోవడం వలన ఎస్పెషల్లీ ఫార్మర్స్ నొప్పి లేనప్పుడు డాక్టర్ దగ్గరికి పోరు డెఫినెట్గా.
గుర్తించట్లేరు ఫస్ట్లీ. వెళ్ళరు. కరెక్ట్.
సో అందుకనే విలేజెస్లో ఎక్కువ మందికి చెవి ఆపరేషన్స్ జరుగుతాయి.
విలేజ్లో ప్రాక్టీస్ చేసే డాక్టర్స్కి ఎక్కువ ENT doctors 90% of the time వాళ్ళు చెవి ఆపరేషన్స్ చేస్తారు, బాగా డ్యామేజ్ అయినాక వస్తారు. సిటీలో ఈఎన్టీ డాక్టర్స్ ఏమో సైనస్ సమస్యల మీద ఎక్కువ ఆపరేషన్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళు ఎర్లీ స్టేజ్లోనే వచ్చేస్తారు. సిటీలో పీపుల్ వచ్చి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. సో ఈ మధ్య అవేర్నెస్ బాగానే పెరిగింది అందరికీ. అయితే అలాగే ఈ చెవి కాంప్లికేషన్సే కాకుండా నెక్స్ట్ I, మన చుట్టుపక్కల ఉండేది అయ్యే కదా.
Oh my.
సో ఐ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. అంటే కంటికి సైనస్కి ముక్కుకి మధ్యలో పల్చటి పొరలాగా బోన్ ఉంటుంది. ఆ పల్చటి పొర సైనస్ ఇన్ఫెక్షన్ పెరగడం వలన ఆ ప్రెషర్కే ఆ బోన్ కరిగిపోతుంది. అలాగే కొన్ని చిన్న చిన్న టినీ కెనాల్స్ ఉంటాయి, మధ్యలో గ్యాప్స్ ఉంటాయి. ఆ గ్యాప్స్ ద్వారా కూడా కంటిలోకి వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైతే కంటిలోకి వెళ్తుందో కంటి చూపు తగ్గిపోతుంది. సో కంటి వెనకాల లోపల భాగాల్లో కూడా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కంటి నుంచి బ్రెయిన్కి నరాలు కంటిన్యూస్గా ఉంటాయి కదా, ఆప్టిక్ నర్వ్స్ అంటారు, కంటి నరాలు. ఆ నరాలు కోర్స్ అంతా కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో కంటికి కూడా ప్రమాదం. అలాగే మన సైనసల కింద ఉండే పళ్ళు, టీత్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. కొన్నిసార్లు లోపల చీమంతా ఎక్కువైపోయినప్పుడు ఆ కనుక కొన్ని టీత్ సైనస్లోకి ఓపెన్ అయి ఉంటాయి, వెనకాల టీత్ ఎస్పెషల్లీ. ఆ టీత్ ద్వారా కూడా టీత్ లోపలికి ఇన్ఫెక్షన్ వచ్చి టీత్ కూలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే బ్రెయిన్ సైనస్కి ముక్కుకి మధ్యలో మధ్య నుంచి భాగాల్లో బ్రెయిన్కి కనెక్షన్ చాలా పల్చటి పొర ఉంటుందన్నమాట, బోన్. ఆ బోన్ పల్చటి బోన్ ఏమవుతుందంటే సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్న ప్రెషర్కే కరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని టినీ కనెక్షన్స్ ఉంటాయి, బ్లడ్ వెసల్స్ ద్వారా పోవచ్చు, లేదా కొన్ని గ్యాప్స్ ఉండొచ్చు, వాటి ద్వారా కూడా బ్రెయిన్లోకి స్ప్రెడ్ అయిపోయి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది. బ్రెయిన్ ఇన్ఫెక్షన్ అంటే మెనింజైటిస్ కావచ్చు, సబ్డ్యూరల్ యాబ్సెస్ కావచ్చు, సెరిబ్రల్ యాబ్సెస్ కావచ్చు, ఇలా థ్రాంబో ఎంబోలిజం అంటారు. అంటే కొన్ని బ్లడ్ వెసల్స్ ద్వారా పార్టికల్స్ డైరెక్ట్గా బ్రెయిన్లో బ్లడ్ వెసల్స్కి వెళ్ళి అక్కడ బ్లాక్ చేసేస్తాయి అనమాట. సో దాన్ని థ్రాంబో ఎంబోలిజం అంటారు. అటువంటి సీరియస్ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇంత సీరియస్ కాంప్లికేషన్స్ స్టేజీ ఈ మధ్య కాలంలో అవేర్నెస్ పెరగడం వలన కొంచెం తగ్గింది, కానీ బట్ ఇదివరకు మేము చాలా ఎక్కువగా చూసేవాళ్ళం.
Better అవుతుంది.
ఇప్పటికి కూడా చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. ఈవెన్ కొంతమంది ఒక సిటీలో ఉండే పీపుల్ కూడా నెగ్లెక్ట్ చేసేవాళ్ళు చాలామంది చూస్తాం. ప్రాక్టీస్లో అంటే మేము ఈఎన్టీ స్పెషలిస్ట్ కాబట్టి మా దగ్గర కానీ ఈఎన్టీ సమస్యలతోనే వస్తారు కదా. సో ఎక్కువ మంది వచ్చినా కానీ ఒక 20% పీపుల్ ఈవెన్ సిటీలో ఉండే వాళ్ళు కూడా కాంప్లికేషన్స్ డెవలప్ అయినాక చెవి ఆపరేషన్ కూడా చేయాల్సిన అవసరం వచ్చేంత వరకు వస్తారు అనమాట.
సిచ్యువేషన్ వచ్చేంత వరకే ఆగుతారు. సో it's better early స్టేజ్లోనే వచ్చి ట్రీట్ చేసుకొని సర్జరీ చేసుకొని, ఒక్కసారి సర్జరీ చేసుకుంటే మళ్ళీ ఎప్పటికీ అయ్యే ఛాన్స్ ఉండదు కాబట్టి it's better to opt for surgery అంటారు.
స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉన్నప్పుడు మెడిసిన్స్తో తగ్గకుండా స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉండి దాన్ని మనం మెడిసిన్స్ తగ్గించలేనప్పుడు తప్పనిసరిగా పర్సిస్టెంట్గా రికరెంట్ ఇన్ఫెక్షన్ వస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ కాలం వెయిట్ చేయడం వల్ల అర్థం లేదు.
ఫర్ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్.
మనం రూట్ కాజ్ని సాల్వ్ చేస్తే సాల్వ్ అయిపోతుంది.
కరెక్ట్.
సో ఎర్లీగా సర్జరీలు ఉన్నప్పుడు ఏంటంటే సర్జరీ కూడా సింపుల్గా ఉంటుంది.
చాలా సింప్లిఫైడ్ ఉంటుంది. ఇప్పుడున్న అడ్వాన్స్ టెక్నాలజీలో ఇవన్నీ వెరీ కామన్ సర్జరీస్, చాలా సింపుల్ సర్జరీస్ అనమాట. కాంప్లికేషన్స్ ఒకసారి డెవలప్ అయినాక చేసే సర్జరీస్ ఎలా ఉంటుందంటే, బాగా కులిపోయినప్పుడు మనం ఎంత రీకన్స్ట్రక్షన్ చేసినా కూడా, ఇప్పుడు చెవిలో వినికిడి ఎముకలు కులిపోయినాయి, చిన్న చిన్న ఎముకలు ఉంటాయి. మనం బాగా కులిపోయినప్పుడు మనం రీకన్స్ట్రక్షన్ చేసి హీరింగ్ ఇంప్రూవ్ చేస్తాం. కానీ దేవుడు సృష్టించినట్టు ప్రతి సృష్టి చేయలేము, ఆ ఒరిజినాలిటీ రాదు.
ఒరిజినాలిటీ రాదు కదా.
మనం దగ్గరగా తీసుకురాగలుగుతాం అంతే, కానీ ప్రతి సృష్టిలాగా మనం మంత్రం వేసినట్టు అలా వచ్చేది.
సో మన చేతుల్లో ఉన్నది ఏంటంటే
ఎర్లీ స్టేజ్లో 100% వచ్చేస్తుంది హీరింగ్. బాగా కులిపోయినప్పుడు అయితే మనం దగ్గర తీసుకురాగలుగుతాం, కానీ పూర్తి 100% న్యాచురల్గా రాదనమాట. సో అందుకని ఆ స్టేజ్ దాకా కాంప్లికేషన్స్ తెచ్చుకోవద్దు. ఎర్లీగా తీసుకున్నప్పుడు ట్రీట్మెంట్ నార్మల్గా అయిపోతుంది. మనం బిఫోర్ ఇన్ఫెక్షన్ రాకముందు ఎలా ఉందో ఆ స్టేజ్కి వచ్చేస్తుంది.